Welcome back to Anu home recipes. ఈరోజు మిల్ మేకర్ మసాలా కర్రీ ఎలానో చూద్దాం. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఇలాచి, చెక్క, లవంగం, షాజీరా వేసుకోవాలి. కొంచెం అవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. మిల్ మేకర్ని ఫస్ట్ వాటర్లో ఉడికించి పెట్టుకోవాలండి. వేడి నీళ్ళలో కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచితే కొంచెం కొంచెం వే వేడి నీళ్ళలో ఉంచి పెట్టాలి కొంచెంసేపు. తర్వాత వాటర్ అంతా పిండేసుకోవాలి. నేను ఆల్రెడీ పిండేసి పెట్టాను. ఇప్పుడు ఒక త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నానండి. అవి సన్నగా తరుక్కోవాలి. అవి వేసుకోవాలి ప్యాన్లో, మంచిగా ఫ్రై అవనివ్వాలి. బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్లో రావాలండి ఆనియన్స్, మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ మసాలాకి పేస్ట్ రెడీ చేసుకుందాం. జార్లో ధనియాలు, చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, ఇది టమాటా, బాదం, జీడిపప్పు అండి, సారీ, వేసుకోవాలి. ఇప్పుడు అవి వేసుకుని మంచిగా అది రుబ్బి పేస్ట్ చేసుకోవాలండి. టమాటా కూడా వేసుకుని ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. చూడండి, ఎర్రగా ఫ్రై అయినాయి కదా ఆనియన్స్ కూడా. ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు మంచిగా దాంట్లో అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను ఒక స్పూన్ అల్లం, అది కూడా మంచిగా పచ్చివాసన పోయిన దాకా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. కర్రీ చపాతీలోకి బాగుండిద్దండి, పులావ్ అట్లాంటి చేసుకున్న వాటిల్లో కూడా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, సూపర్ టేస్ట్ ఉండిద్ది. అది కూడా అల్లం పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయిందా ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఫ్రై అయింది కదండి, మంచిగా ఫ్రై అయింది. మనం పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకుందాం. మెత్తగా రుబ్బుకుని పేస్ట్ చేసుకోవాలండి అది. ఆ పేస్ట్ని ఆయిల్లో మంచిగా ఆయిల్ అంతా పైకి తేలిన దాకా దాన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఆయిల్ అంతా పైకి తేలింది, బాగా ఫ్రై అయింది. ఇంకా ఆయిల్లో ఎంత ఫ్రై అయితే మనకు అంత టేస్ట్ వచ్చిద్దండి, లేకపోతే మంచి స్మెల్ రాదు, పచ్చిగా అనిపించిద్ది. మసాలాలు బాగా వేగపోతే దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. అంత మంచిగా కలిపేటట్టు కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందామండి. మనకి టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్లు వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, కారం ఉండిద్ది వాటిల్లో. ఈ మసాలా పేస్ట్ వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అందుకని కారం కొంచెం తగ్గించేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఉడికిన మిల్ మేకర్లో నేను వాటర్లో ఉడికించి పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం వాటర్ అంతా పిండేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి వేసుకోవాలి. మసాలాలో కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మసాలా అంతా మిల్ మేకర్లకి కొంచెం పట్టిద్ది, మంచిగా ఉండిద్ది.
ఎంతసేపు ఫ్రై చేసుకుందాం ఆ మసాలాలో మిల్ మేకర్ని మొత్తాన్ని. ఆల్రెడీ బాయిల్ చేసినవి కాబట్టి ఎంత ఎక్కువ టైం పట్టదండి. కొంచెం ఆ మసాలాలు పట్టిందాకా కలుపుకోవడమే. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసుకుందామండి. మనకి గ్రేవీ కావాలి కదా, మేము చపాతీలకి చేస్తున్నాం కదా, గ్రేవీ కోసం కొన్ని వాటర్ వేసుకుందాం. చూడండి, వాటర్ పోసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఆయిల్లో కొంచెం వాటర్లో కొంచెం ఉడకనిద్దాము. మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి చూసుకోవాలండి. ఇది కొద్దిగా మళ్ళీ చల్లగా అయిన తర్వాత గ్రేవీ చిక్కబడిద్ది. కొంచెం ఇట్లా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిల్ మేకర్ మసాలా కర్రీ అండి. రోటీలోకి పులావ్లోకి చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. మీకు మరిన్ని వంటకాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి అండి, నేను చేసి చూపిస్తాను. అంతేనండి మిల్ మేకర్ కర్రీ. చూడండి, చపాతీ దాంట్లోకి meal maker curry. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి.